Global star Ram Charan, Uppena director బుచ్చిబాబు వీరిద్దరి కాంబోలో మూవీ అని ఎప్పుడో అనౌన్స్ చేశారు. అయితే చరణ్ గేమ్ చేంజర్ లో ఉండడం వలన ఈ మూవీ సెట్స్ పైకి రావడానికి ఆలస్యమైంది. ఇప్పుడు గేమ్ చేంజర్ వచ్చేసింది. అందుచేత చరణ్ ఫోకస్ అంతా బుచ్చిబాబుతో చేసే సినిమా పైనే. త్వరలో ఈ సినిమా షూట్ లో చరణ్ జాయిన్ కానున్నాడు. అయితే ఈ సినిమా గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. ఇంతకీ ఏంటది?
జరిగిందేదో జరిగిపోయిందని గేమ్ చేంజర్ ఫలితాన్ని మర్చిపోయే దిశగా వెళ్తున్నారు మెగా ఫ్యాన్స్. మూడేళ్ల కష్టానికి తగ్గ రిజల్ట్ రాకపోయినా కనీసం ఎబోవ్ యావరేజ్ అని చెప్పుకునే అవకాశం కూడా లేనట్లు వసూళ్లు తగ్గిపోవడం వాళ్లను కలవరపరిచింది. దీనికి తోడు హెచ్డీ పైరసీ అగ్నిలో ఆజ్యం పోసినట్లు గాయాన్ని ఇంకాస్త పెద్దది చేసింది. సరే, హిట్లు ఫ్లాప్లు అందరి హీరోలకు సహజమే, కానీ ఇక ఇప్పుడు చేయాల్సిన భవిష్యత్ ప్రణాళిక బుచ్చిబాబు దర్శకత్వంలో రూపొందుతున్న RC16 మీద అభిమానులు అంచనాలు అంతా ఇంతా కాదు. ప్రకటన దశ నుంచే దీని మీద విపరీతమైన హైప్ నెలకొనడం చూస్తున్నాం. నిజానికి దీని విడుదలకు వచ్చే సంవత్సరం ప్లాన్ చేయాలనుకున్నారు, కానీ ప్రస్తుతం ఆ లక్ష్యం మారిందని ఇన్సైడ్ టాక్. ఈ ఏడాది అక్టోబర్లోనే రిలీజ్ చేసే దిశగా నిర్ణయం మారుతుందని సమాచారం. చేతిలో ఇంకా 10 నెలలు ఉంది కాబట్టి అదేమంత కష్టం కాదనేది యూనిట్ అభిప్రాయం. బుచ్చిబాబు స్క్రిప్టు, షెడ్యూల్, పోస్ట్ ప్రొడక్షన్తో సహా అన్నింటికీ సంబంధించిన ప్రణాళికను ముందే సిద్ధం చేసుకున్నాడట. ఎలాంటి అవాంతరాలు రాకపోతే ఖచ్చితంగా టార్గెట్ రీచ్ అవుతామని అంటున్నారు టీం. దీనికి పూర్తి సహకారం అందించేందుకు చరణ్ పూర్తి సంసిద్ధత వ్యక్తం చేసినట్లు తెలిసింది. సో బుచ్చిబాబు మాస్ మరీ ఆలస్యం కాకపోవచ్చు. జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న ఈ విలేజ్ డ్రామాలో కాస్టింగ్ చాలా క్రేజీగా ఉంది. కాకపోతే ఒకే సమస్య ఉంది. క్యాన్సర్ చికిత్స కోసం అమెరికా వెళ్ళిన కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ ఇంకో నెలలో తిరిగి రాబోతున్నారు. ఇక్కడికి చేరుకున్న తర్వాత ఎంత రెస్ట్ తీసుకుంటారు, చరణ్ సినిమాకు ఎన్ని డేట్స్, ఎంత ప్రాధాన్యత ఇస్తారనే దాన్ని బట్టి కూడా టార్గెట్ ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం ఇతర ఆర్టిస్టుల మీద టాకీ పార్ట్ జరుగుతుంది. ఏఆర్ రెహమాన్ సంగీతం మీద చాలా అంచనాలున్నాయి. మార్చి 27 చరణ్ బర్త్డేకి టీజర్ రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. మరి గేమ్ చేంజర్తో నిరాశపరిచిన చరణ్ ఈ సినిమాతో ఫ్యాన్స్ని ఖుషీ చేస్తాడేమో చూడాలి.